ఎవరైతే ఎక్కువగా టీ తాగుతారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఢిల్లీలో టీ తాగడం వల్ల ఒక పది మంది ఐసీయూలో ఉన్నారు. ఎందుకంటే మార్కెట్ లో ఫేక్ టీ పొడులు వచ్చినాయి. కొంతమంది టీ పొడి వెయిట్ పెంచడానికని ఐరన్ పౌడర్ కలుపుతున్నారు. మీరు ఇంట్లో వాడే టీ పౌడర్ ఒకసారి టెస్ట్ చేయండి. మ్యాగ్నెట్ తీసుకొని టీ పొడి చుట్టూ ఇలా తిప్పండి. ఏమైనా అంటుకో ఉంటే మీరు అందరూ వాడేది నకిలీ టీ అని అర్థం చేసుకోండి.
ఎవడు ఎంత పాపం చేశాడో ఆ పాపానికి తగిన దుఃఖాన్ని జీవుడు మళ్ళీ వేరొక జన్మలలో అనుభవించవలసిందే. అది వేరొకరు పంచుకోరు. ఎంత పుణ్యం చేశాడో అంత పుణ్యానికి ఫలితాన్ని అనుభవించవలసిందే. తదేవ ఫలమన్వేతి ధర్మస్యా ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం తావద్భవతానత్ర సంశయ అంటారు హనుమ.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల.